Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, బెట్టింగ్ యాప్స్ ఇష్యూ ఒకటి జరుగుతుంది కదా సార్. ఈ నేపథ్యంలో రెండు పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఒకటి ఏంటంటే సార్, ఇప్పుడు చాలా మంది నా అన్వేషణ మొదలు పెట్టాడు అంటే ఎవరెవరు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారని చెప్పేసి తన సోషల్ మీడియాలో పెట్టడం, తర్వాత సజ్జన్ గారు రియాక్ట్ అవ్వడం, ఇదంతా చూస్తాం. ఇప్పుడు నా అన్వేషణకు అగనిస్ట్ గానే కేసులు పెడుతున్నారు, అతన్ని అరెస్ట్ చేయించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇమ్రాన్ ఖాన్ అని ఒక వ్యక్తి పెట్టారు, బన్నీ సన్నీ యాదవ్ కూడా అతనికి యాంటీగా మాట్లాడుతున్నారు. సో ఏం జరుగుతుంది ఇష్యూలో అని చెప్పేసి ఒక డౌట్ వచ్చింది. అంటే బెట్టింగ్ మాఫియా ఏమన్నా రంగంలోకి దిగి వీళ్ళిద్దరికీ అగనిస్ట్గా, నా అన్వేషణకు అగనిస్ట్గా ఏమన్నా చేసే ప్రయత్నం చేస్తుందా అని చెప్పేసి కూడా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పటి వరకు చాలా మంది స్టార్ల పైన కూడా కేసులు నమోదయ్యాయి. ఇటు బాలకృష్ణ గారి ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. ఆయన అన్స్టాపబుల్ షోలో కూడా బెట్టింగ్ ప్రమోషన్ జరిగిందని చెప్పేసి కూడా ఆరోపణలు అయితే వస్తున్నాయి సార్. మరి ఏం జరిగే అవకాశం ఉంది, దీనికి సంబంధించి ఏం చెప్తారు సార్?
బెట్టింగ్ యాప్స్ వ్యతిరేక ఉద్యమం ఆయన మొదలుపెట్టాడు. సే నో టు బెట్టింగ్ అని హ్యాష్ ట్యాగ్తో ఎవరు సజ్జనారు, అది బాగా ఊపందుకుంది. ఇక్కడ తెలంగాణ పోలీసులు కూడా యాక్టివేట్ అయ్యారు. ఆల్రెడీ పంజాగుట్టలో 11 మంది యూట్యూబ్ కావచ్చు, మిగతా ఇన్ఫ్లుయెన్సర్ల మీద కేసులు పెట్టారు. మియాపూర్లో 25 మంది మీద కేసులు పెట్టారు. అందులో పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉన్నారు. రానా ఉన్నాడు, ప్రకాష్ రాజ్ ఉన్నాడు, విజయ్ దేవరకొండ ఉన్నాడు, అలాగే చాలామంది దాంట్లో ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు కొన్ని ట్విస్టులు ఇక్కడ చోటు చేసుకున్నాయి. ఒకటేమో శ్యామలకి హైకోర్టులో ఊరట, అంటే ఈమెను అరెస్ట్ చేయొద్దండి, విచారించండి, విచారణకి కోఆపరేట్ చేయమని ఆమెకు చెప్పాడు. సో ఆ మేరకు ఆమెకు ఊరట అనుకోవచ్చు. అలా దాన్ని బేస్ చేసుకుని మిగతా వాళ్ళు కూడా కోర్టులకు వెళ్ళే అవకాశం ఉంది. విష్ణుప్రియ దోషిగా తేల్చింది పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో అని ఒక వార్త బయటకు వచ్చింది. అట్లాగే బాలకృష్ణ వల్ల నేను 80 లక్షలు పోగొట్టుకున్నానని నెల్లూరుకు చెందిన రాంబాబు అనే వ్యక్తి పంజగుట్ట పోలీసులను ఆశ్రయించాడు. మరి ఆ అబ్బాయి ఆల్రెడీ టీవీ ఛానల్తో కూడా మాట్లాడుతున్నాడు. ఆ అబ్బాయి చెప్పింది ఏంటంటే, అన్స్టాపబుల్ ప్రోగ్రాంలో బాలకృష్ణ ఒకసారి ఇటు గోపిచందు ప్రభాసులతో వాళ్ళు గిఫ్ట్లు ఇస్తారు. ఆ గిఫ్ట్లు ఇచ్చినప్పుడు ఒక యాడ్ వచ్చింది. ఆ యాడ్ ఫన్ 88 అనే గేమ్ ప్లే చేసి డబ్బులు సంపాదించుకోండి, ఇలాంటి గిఫ్ట్లు పొందండి అని వచ్చింది. నేను అది చూశాను, నాకు ప్రభాస్ అంటే ఇష్టం, ఆయన చెప్తున్నాడు, బాలకృష్ణ చెప్తున్నాడు అంటే ఇది వాస్తవమే అనుకొని నేను ఆ యాప్లో మెల్లగా డబ్బులు పెట్టడం మొదలుపెట్టాను. 2 ఏళ్లలో నాకు 80 లక్షలు పోగొట్టుకున్నాను నేను, నాకు న్యాయం చేయండి అని అతను నిన్న వచ్చాడు. సో బాలకృష్ణ మీద కూడా ఏమైనా కేసు పెడతారా అనేది చూడాలి. So that is number 1. Next ఇప్పుడు లేటెస్ట్ ఇదేంటంటే, ఈ బెట్టింగ్ల మీద ఈ స్థాయిలో తెలంగాణలో ఇప్పటి వరకు ఈ పోరాటం జరగలేదు, ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. సో నిజానికి తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు బెట్టింగ్స్ అని బ్యాన్ చేశారు.
దీన్ని కొద్దిగా మనం వెళితే అసలు బెట్టింగ్ యాప్ని ఎవరు బ్యాన్ చేయాలి ఏందనుకున్నప్పుడు మామూలుగా బెట్టింగ్లు రకరకాలుగా నేను చాలాసార్లు చెప్పాను. ఇప్పుడు వేరే విధంగా మనం చూస్తే డివైడ్ చేస్తే బెట్టింగ్ యాప్స్, స్పోర్ట్స్ యాప్స్ ఉంటాయి. Sports apps Betway, 1xBet, Parimatch, IO Crick ఇలాంటి స్పోర్ట్స్ బేస్డ్ యాప్స్ ఉంటాయి. అంటే మనం క్రికెట్ కానీ, ఫుట్బాల్ కానీ, కబడ్డీ కానీ ఇలాంటి ఆన్లైన్ గేమ్స్ని ఆడడం, దాంట్లో డబ్బులు పెట్టడం, ఆ గేమ్స్లో డబ్బులు పెట్టడం, ఎవరు గెలుస్తారు అనేది, ఐపీఎల్ కానీ ఇవన్నీ స్పోర్ట్స్లో ఆన్లైన్లో బెట్టింగ్ చేయడం. ఆ బెట్టింగ్లో మనం అనుకున్న వ్యక్తికి గెలిస్తే, లేకపోతే మన టీం గెలిస్తే మనకు డబ్బులు వస్తాయి, లేకపోతే పోతాయి. That is one thing. రెండవది fantasy based betting apps. Fantasy బేస్డ్లో ప్రధానంగా డ్రీమ్ 11, ఎంపీఎల్ ఈ రెండు పాపులర్. డ్రీమ్ 11 అంటే క్రికెట్లో 11 మెంబర్స్ని మనమే సెలెక్ట్ చేయాలి. మనం సెలెక్ట్ చేసి మన ప్లేయర్స్ని మనం పెట్టుకుంటాం. అట్లాగే వేరే వాళ్ళు వేరే వాళ్ళని సెలెక్ట్ చేస్తారు. అలాగా మన ప్లేయర్ మనకి విన్ అయితే మనకి డబ్బులు వస్తాయి. ఇది కోటి 2 కోట్ల వరకు కూడా వెళ్తుంది. దీనికి ప్రవేశ రుసుము కూడా ఉంటుంది. దాని తర్వాత రకరకాలుగా మనల్ని వాడు లాగడానికి ట్రై చేస్తాడు. మూడవది క్యాసినో అండ్ కార్డ్ ప్లేయింగ్ అనమాట, గేమ్స్. అంటే పోకర్ డాజీ ఉంది, అడ్డా 52 ఉంది, క్యాసినో డే ఉంది. ఇలాంటి యాప్స్ క్యాసినోలో రియల్గా ఎలా ఆడతామో అలాగా అక్కడ కూడా మనం దాని మీద ఏదో రెడ్డా బ్లాకా ఏవి ఉంటాయి కదా, దాని మీద మనం బెట్ చేస్తాం. అది పడితే మనకు డబ్బులు వస్తాయి, లేకపోతే పోతుంది. నాలుగోది lottery and rummy betting apps. Lottoland, Rummy Circle, Ace 2 22 3 ఇట్లా ఉన్నాయి కొన్ని యాప్స్. ఇందులో ఏమవుతుందంటే రమ్మీ గేమ్స్ ఆడడం, లాటరీ టికెట్ కొన్నట్టుగా లాటరీ ఇది చేయడం అనేది ఉంటుంది. ఐదవది stock and crypto betting apps. అంటే స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ కావచ్చు, క్రిప్టో కరెన్సీలో పెట్టడం కావచ్చు. ఇది బినోమో, ఆక్టో ఎఫెక్స్ ఇలాంటి యాప్స్ ఉన్నాయి. ఈ బ్రాడ్గా మనం 5 రకాలుగా వీటిని డివైడ్ చేయొచ్చు. ఇందులో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా కొన్ని స్కిల్ బేస్డ్ యాప్స్, కొన్ని ఏమో ఫాంటసీ బేస్డ్ యాప్స్, మూడోదేమో ఛాన్స్ బేస్డ్ యాప్స్. సో ఇండియాలో మనకి నేషనల్ వైడ్ ఒక లా లేదు. గ్యాంబ్లింగ్ యాక్ట్ ఉంది, తర్వాత IT act ఉంది, ఇవి ఉన్నాయి తప్ప ప్రతి మొత్తం ఇదేంటంటే స్టేట్ సబ్జెక్ట్ అనమాట. అంటే నేషనల్ వైడ్ బ్యాన్ చేయడానికి లేదు, ఏ స్టేట్ అటే చూసుకోవాలి. అలాగా 2017లో తెలంగాణ గేమింగ్ యాక్ట్ అనేది ఒకటి వచ్చింది. తెలంగాణ గేమింగ్ బ్యాన్ చేసింది, ఆంధ్ర బ్యాన్ చేస్తారు, తమిళనాడు బ్యాన్ చేస్తారు.
ఈ దీంట్లో ఏమైందంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ గ్రే ఏరియా ఉంది. అంటే ఇప్పుడు for example fantasy and skill based ఈ రెండింటిని అలో చేస్తుంది గవర్నమెంట్స్. సుప్రీంకోర్టు కూడా ఫాంటసీ కింద ఫాంటసీ దాన్నే స్కిల్ బేస్డ్ అని చెప్పి వాటిని అలో చేసింది. ఓన్లీ ఛాన్స్ బేస్డ్ వాటిని మాత్రమే బ్యాన్ చేస్తుంది. ఈ క్రమంలో ఏం చేస్తున్నారంటే ఈ బెట్టింగ్ యాప్స్ వాళ్ళు ఇండియా నుంచి కొన్ని ఆపరేట్ అవుతున్నాయి, కొన్నేమో విదేశాలు మాల్టా, జిబ్రాల్టర్, కురాకావో ఇలాంటి దేశాల నుంచి ఇవి ఆపరేట్ అవుతున్నాయి. సో వాళ్ళకి అక్కడి నుంచి ఆపరేట్ అవుతాయి కాబట్టి ఇక్కడ ఉన్న చట్టాలు వాటికి వర్తించవు. సో ఇక్కడ కూడా ఏం చేస్తున్నారంటే ఛాన్స్ బేస్డ్ యాప్స్ కూడా మేము స్కిల్ బేస్డ్ యాప్స్ అని చెప్పేసుకొని వాళ్ళు గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తెచ్చుకుంటున్నారు. గవర్నమెంట్ కూడా ఏం చేస్తుంది, వీళ్ళకి 30% ట్యాక్స్ ప్లస్ సెస్ అంటారు, ఎడ్యుకేషన్, హెల్త్, స్ట్రెస్ అన్నీ కలిపి 39% వరకు ట్యాక్స్లు ఈ యాప్స్ మీద వేస్తారు. ఈ యాప్స్లు ట్యాక్స్ కడతారు. సో 39 అంటే 40 వేసుకుందాం, 40% ట్యాక్స్ గవర్నమెంట్కి వస్తుంది కాబట్టి గవర్నమెంట్ కూడా వీటిని చూసి చూడనట్టు వదిలేస్తుంది. సో ఈ క్రమంలో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రమోషన్లు రకరకాల పద్ధతులు చేస్తున్నారు. ఒకటి ఈ ఇన్ఫ్లుయెన్సర్లను పెట్టుకోవడం, రెండు ఏదైనా ఐపీఎల్లో జరిగినప్పుడు టీవీలో యాడ్లు ఇవ్వడం, క్రికెటర్లను పెట్టుకోవడం, సినిమా స్టార్లను పెట్టుకోవడం, తర్వాత గేమ్ ఆడేవాడిని కూడా ప్రమోషన్కి వాడుకోవడం. నువ్వు కానీ ఇంకొక 5 మందికి రెఫరల్ ఇస్తే నీకు ఇంత ఫ్రీ ఇస్తాము, ఇంత పర్సంటేజ్ కమిషన్ ఇస్తామని చేయడం. సో వీళ్ళు ఏం చేస్తారంటే నాకు ఇంత డబ్బులు వచ్చింది నేను ఆడానని మనం లేనిపోయిన అబద్ధాలు చెప్పి వీడు ఎందుకంటే వేరే వాళ్ళని చేర్పించాలి కదా, అందుకని నాకు డబ్బులు వచ్చింది బాగా వచ్చింది నేను గేమ్ ఆడుతున్నాను, నువ్వు బ్రహ్మాండంగా ఇంట్లో కూర్చొని సంపాదిస్తాను అని వీడు చెప్పి ఇలాగా జరుగుతుందన్నమాట.
ఓకే.
సో ఈ నేపథ్యంలో ఏమైందంటే ఎప్పుడైతే సజ్జనార్ దీన్ని తీసుకున్నాడో తెలంగాణ పోలీస్ సీరియస్గా తీసుకొని పెద్దవాళ్ళ మీద కేసులు పెట్టింది. దీంతో పాటు సైబర్ సెల్ బ్యూరో ఉందన్నమాట, తెలంగాణ సైబర్ క్రైమ్ బ్యూరో ఉంది. ఆ బ్యూరో రంగంలో దిగారు. ఆ బ్యూరో తరపున ఇప్పటివరకు 113 యాప్స్ని వాళ్ళకి నోటీసులు ఇచ్చారని 108 యాప్స్ని బ్యాన్ చేశారు. బ్యాన్ అంటే దీన్ని ఏమంటారంటే సైబర్ ఫెన్సింగ్ అంటారు. సైబర్ ఫెన్సింగ్ అంటే అర్థమైందంటే మనం రియల్గా ఒక పొలానికి ఫెన్సింగ్ వేస్తాం కదా, కంచె వేస్తాం కదా, అట్లాగే ఇది ఆన్లైన్ కంచె అనుకోవచ్చు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ చుట్టూ కంచె వేసినామంటే ఈ యాప్ ఇక్కడ పనిచేయదు అనమాట. లేదు మనం పంజగుట్ట వరకు కూడా కంచె వేయచ్చు దాంట్లో సైబర్ ఫెన్సింగ్. సో పంజగుట్టకి రాగానే నీ ఫోన్లో ఆ యాప్ పనిచేయదు. సో పైగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది, నువ్వు యాప్ ఓపెన్ చేయగానే. నువ్వు పంజగుట్టలో యాప్ని డౌన్లోడ్ కూడా చేసుకోలేవు. దీన్ని సైబర్ ఫెన్సింగ్ అంటారు. ఇది వచ్చి జీపీఎస్ని, రేడియో ఫ్రీక్వెన్సీని ఉపయోగించుకొని చేయొచ్చు అనమాట. అలాగా ఇప్పుడు సైబర్ ఫెన్సింగ్ ద్వారా వీళ్ళు ఏం చేశారంటే 108 యాప్ల్ని సైబర్ ఫెన్సింగ్ చేసేసారు. అంటే ఆ యాప్లు తెలంగాణలో ఓపెన్ కావు, పక్క రాష్ట్రంలోకి వెళ్తే కర్ణాటకకు ఓపెన్ అవుతాయి. అయితే తెలివైన మనోళ్ళు ఇప్పుడు తెలివైన మించిపోయారు కదా ఆన్లైన్లో. వీళ్ళు ఏం చేస్తారంటే VPN వాడతారు, విర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్ వాడి వీళ్ళు IP address ఏ రష్యాలోనో ఏ సింగపూర్లోనో ఉంటుంది, వాళ్ళకి ఓపెన్ అయిపోతుంది. అట్లాగే కొన్ని టోర్ బ్రౌజర్ లాంటివి ఉన్నాయన్నమాట. ఆ బ్రౌజర్లు వాడితే కూడా ఆటోమేటిక్గా VP address మారిపోతుంది, IP address. So దీన్ని ఎలా చేయబోతున్నారు అనేది చూడాలి. అంటే ఇది అంత ఈజీ కాదు, యాప్ల్ని బ్యాన్ చేయడం వీళ్ళ మీద కేసులు పెట్టినంత ఈజీ అయితే కాదు. సో ఇప్పుడు ఏం చేశారు, ఈ మాఫియా రంగం లేదు, దీనికి కారణం ఎవరు? సజ్జనారు, రెండో వ్యక్తి నా అన్వేష్ అనే అబ్బాయి, చాలా టూరు ట్రావెల్ గై. సో ఇప్పుడు నా అన్వేష్ మీద కేసులు పెట్టిస్తున్నారని వార్తలు వస్తున్నాయి. దీంట్లో ముఖ్యంగా పరేషన్ బాయ్స్ ఇమ్రాన్ ఖాన్ నిన్న మీడియాతో కూడా మాట్లాడాడు, పోలీస్ స్టేషన్లో కూడా కేసు పెట్టాడు. తర్వాత రేవంత్ రెడ్డికి కూడా ట్యాగ్ చేశాడు. ఎందుకంటే నా తల్లిని తండ్రిని వాడు బూతులు తిట్టాడు, నా తల్లి పాత బస్తీలో వ్యభిచారం చేస్తుందని అన్వేష్ మాట్లాడాడని ఆ వీడియో కూడా పెట్టాడు. అట్లాగే నా తండ్రి బతుకుంటే కూడా చనిపోయినాడని వాడు ప్రచారం చేస్తున్నాడని చెప్పాడు. అట్లాగే బయ్యా సన్నీ యాదవ్ కూడా గతంలో కూడా గొడవైంది. సో అట్లాగే ఇంకొక యువ సామ్రాట్ అని ఒక యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతుంటాడు. వీళ్ళు ముగ్గురు అతన్ని నా అన్వేషణని అరెస్ట్ చేయిస్తాము, రాగానే అతన్ని అరెస్ట్ చేయిస్తామని చెప్తున్నారు. ఎందుకంటే అతను మా వ్యక్తిగతంగా మా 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 తల్లుల మీద తండ్రుల మీద ఇట్లా నైత్యంగా మాట్లాడుతున్నాడు. అందులో కొంత వాస్తవం కూడా ఉంది. ఎందుకంటే నా అన్వేషకున్న లక్షణం ఏంటంటే ముందు నుంచి కూడా ఇతర ట్రావెలర్స్ని గొడవ చేసి వాళ్ళని ఏదో ఒక బదనాం చేసి తను పాపులర్ అవ్వడం అనేది అతనికి ఎప్పటి నుంచో ఉంది. అతనికి నోడుదోలు ఉంది. అతను గతంలో ఉమా ట్రావెలర్ కావచ్చు, రవి ట్రావెలర్ కావచ్చు, ఇలాంటి వాళ్ళతో అంతా కూడా గొడవలు పెట్టుకోవడం. అట్లాగే బయ్యి సన్నీ యాదవ్తో అయితే చాలా రోజులు ఇద్దరికి టగ్ ఆఫ్ వార్ పడింది. అతను ఏంటంటే కావాలని కెలికి తను పబ్లిసిటీ అవ్వాలనేది అతని ప్లాన్, అది సక్సెస్ అవుతుంది. అలాగే అతను ఆ క్రమంలో అతను చాలాసార్లు నోటు దురుసుగా మాట్లాడడం, మళ్ళీ క్షమాపణ అడగడం ఇవన్నీ చేస్తాడు. ఆ మధ్య జగన్కి వ్యతిరేకంగా కూడా ఏదో మాట్లాడి మళ్ళీ సారీ చెప్పి ఇవన్నీ ఇతను చేస్తుంటాడు. ఇప్పుడు సజ్జనార్ మీద కూడా వచ్చింది ఇది. ఎందుకంటే సజ్జనారు ఓన్లీ వీళ్ళనే టార్గెట్ చేస్తున్నాడు, ఆ పెద్ద పెద్ద వాళ్ళని ఏమీ చేసుకోలేరు. విజయ్ దేవరకొండ ఏమైనా అరెస్ట్ చేయగలరా, రాణాయన అరెస్ట్ చేయగలరా, వీళ్ళని మాత్రం పిలిపిస్తున్నారు.